ಆಪರೇಷನ್ ಅಂತ ಇಂಟರ್ನಲ್ ಇಂಜುರೀಸ್ ಅಂತ ಇಂಜುರೀಸ್ ಎಕ್ಸ್ ರೇಸ್ ಅದೇ ಸರ್ హెపి పెయి కార్డిక్ మెడిసిన్స్ వాడుతున్నారు ఎక్కువైటిస్ హైపర్ టెన్షన్ హైపర్ టెన్షన్ షుగర్ షుగర్ డయాబెటీస్ రెండు ఉన్నాయి సార్ దానికి మందులు వాడుతున్నారు రెండు అంటర్ కంట్రోల్ లో ఉన్నాయి కార్డియాక్ మెడికేషన్ యాక్టివ్ గా వాడు చేసాను సార్ ఎక్కువ కూడా అంత బాగా చెప్తున్నారు డ్యూటీ సార్

నేను మాట్లాడుతున్నాను నన్ను సరే మామూలుగా ప్రెస్టేట్మెంట్ కో తెలిగో మీకు అండగా ఉండటానికి వచ్చాను

మీద ఎంపీడీఓ ఎంపీడీఓ చాంబర్ గాలివీడు మండల ఎంపీడీఓ మీద నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకి దాడి చేశారు దాడి చేసిన వ్యక్తి గతంలో లాయరు గతంలో ఈయన ఏపీ స్టేట్ లా ప్రాసిక్యూషన్ ఆఫీసర్గా పనిచేసిన వ్యక్తి లా తెలిసిన వ్యక్తి వీళ్ళ అమ్మగారు మండల అధ్యక్షులు మండల ప్రజాపరిషత్ ఆఫీసులో ఆవిడ ఆవిడ వరకే పర్మిషన్ ఉంది సో నేను ఎంపీడీఓ దగ్గరికి వచ్చి మాకు తాళాలు కావాల రూమ్ కంటే ఎంపీడీఓ జవహర్ బాబు గారు అని చెప్పారు అది ఎవరైతే డెసిగ్నేటెడ్ వ్యక్తి ఉన్నారో వారికేస్తున్నారు వాడి కుటుంబ సభ్యులకి ఇవ్వమంటే ఆయన్ని ఆయనతో పాటు దాదాపు పదకొండు మంది పదిహేను మంది దాకా అరుచులు వచ్చి దాడి చేశారు ఆయన ఇది నాకు నిన్న ఈవినింగ్ ఒక ఏడు గంటలకు తెలుస్తుంది ఏడు గంటలకు తెలిసినప్పుడు నేను వెంటనే నిన్న అడిగిందని ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చేయండి ఇలా కట్టిన అంటే నేను చెప్పాను ఇది దాదాపు ఆరు వందల నలభై పైచిలకు మండలాలు మన ఎంపీడీ అంటే ఇది నథింగ్ బట్ అయినా మండలికే అని కలెక్టర్ స్థాయి వ్యక్తి అలాంటి మండలానికి సంబంధించి మొత్తం ఆయన ఇన్ఛార్జ్ డెవలప్మెంటల్ ఆఫీసర్ అలాంటి వ్యక్తి మీద home జవహర్ బాబు గారు జోహర్ బాబు గారు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది వైద్య వైద్యం సరైన వైద్య విధానాలు జరుగుతున్నాయి లేదని దాని గురించి మాట్లాడం అలాగే నేను ఇక్కడికి ఎందుకు ప్రత్యేకించి ఎందుకు పరామర్శించవడానికి ఎందుకు అనుకున్నా ఉంటే ఇది ఒక్కరి మీద జరగలా రాష్ట్ర యంత్రాంగం మీద దాడిగా చూస్తున్నాను దీన్ని వైసీపీ నాయకులకి వైసీపీ నాయకులకి పదకొండు సీట్లు ప్రజలు పరిమితం చేస్తున్నా కానీ ఇంత అహంకారం మీ అహంకారం తగ్గే వరకు నేను అన్నా మీరు మాట్లాడిన మాట్లాడినా అహంకారంతో కొట్టుకొని మీరు ఈ పరిస్థితికి వచ్చారు ఇది వ్యక్తి మీదే కాదు గత గాలివీడు మండలం సంబంధించి గతంలో కూడా ఏంటో ఎప్పుడు ఏసులోకి ఇవ్వాలి మీకు తెలియదు అక్కడ సుదర్శన్ రెడ్డి గారు అనే వ్యక్తి జిల్లా సుదర్శన్ రెడ్డి గారనే వ్యక్తి ఈరోజు బాబు గారి మీద దాడి చేయడం కాదు ఇతనికి దాడి చేయడం అనేది ఇతనికి ఇతనికి దాడి చేయడం అనేది కొత్త కాదు జిల్లా సుదర్శన్ రెడ్డి గారికి గతంలో కూడా ఈయన ఇదే ఎంపీడీఓలో ఈ ప్రతాప్ గారి మీద దాడి చేశారు శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు అలాగే రెడ్డి గారి మీద దాడి చేశారు ఇది వీళ్ళ రాజ్యాలు అనుకుంటా ఉన్నారు ఇష్టానికి మేము చేసుకోవచ్చు జవహర్ బాబు గారు కూడా చెప్పింది ఏంటంటే భూన్ తాళాలు అడిగారు మీ అమ్మగారికి ఇష్టం అది ఆవిడ మండల పరిషత్తు ఆవిడ పదం ఉంది కాబట్టి వాళ్ళ పిల్లలకి ఏమో అంటే ఎందుకు ఇవో చెప్పి వాళ్ళ మనుషులు దాడి చేసి అమానుషంగా కొట్టారు ఆయనకి హై బీపీ ఉన్న వ్యక్తి హార్ట్ ప్రాబ్లం ఉన్న వ్యక్తి పైగా కూర్చోబెట్టి కుల కులాన్ని దూషించడం దీనికి వీళ్ళ అహంకారానికి కులం ఏం లేదా ఎవరైనా సరే శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు శేఖర్ నాయక్ గారు కావచ్చు ప్రతాప్ గారు కావచ్చు జవహర్ గారు కావచ్చు ఎవరి మీదైనా సరే వాళ్ళకి ఆధిపత్యానికి అడ్డుకుంటే మటు వీళ్ళకి ఇదే నేను వీళ్ళందరికీ ఇది ఇదే చెప్తున్నాను మీకు ఇది గత ప్రభుత్వంలా కాదు ఇది ఇష్టారాజ్యంగా చేస్తా కూర్చున్న వ్యక్తులం కాదు మేము సాక్షాత్ నేనే ఉప ముఖ్యమంత్రిగా ఉండి నేను తప్పు చేసిన శిక్ష పడాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పిన వాడిని అలాంటిది మీరు ఇష్టారాజ్యంగా కూర్చొని అధికార విధులు నిర్వహిస్తున్న వాళ్ళ మీద దాడి చేస్తే ఏమాత్రం ఉపేక్షించాం ఎస్పీ గారికి చెప్పాం కలెక్టర్ గారు చెప్పు కలెక్టర్ గారు దృష్టికి తీసుకొచ్చాం కలెక్టర్ గారు కూడా కలెక్టర్ గారు కూడా ఇదే చెప్పారు నిన్న కొట్టగాని వెంటనే ఆయన విజయవాడలో ఉంటే ఆయన దృష్టికి తీసుకొస్తే వెంటనే ఎస్ఐని కానిస్టేబుల్స్ ని పంపించినా సమస్య సాగల అదనం పలగాలతో సిఐతో వెళ్తే తప్ప పరిస్థితి కంట్రోల్లోకి రాలా ఎలా కొట్టారంటే లోపల గడిపెట్టి మరి ఎవరిని రానివ్వకుండా గడిపెట్టి మరి ఆయన అమానుషంగా దాడి చేశారు నువ్వు ఎలా వస్తావు ఇక్కడికి ఎవరు వీళ్ళు చెప్పిన మాటలకి ఒత్తులు కావాలి వీళ్ళకి ఈ రోజున నా దృష్టిలోకి వచ్చింది ఇది మొదటిసారి కాదు గతంలో ప్రతాప్ గారి మీద దాడి చేశారు శేఖర్ నాయక్ గారి శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు శ్రీనివాసల్ రెడ్డి గారి మీద దాడి చేశారు వీళ్ళకి కులం ఎక్కువ తక్కువ లేదు వీళ్ళకి అహంకారం నడినెత్తి మీదకి వచ్చి కొట్టుకుంటా ఉంది అహంకారం తీస్తాం తోలు తీసి కింద కూర్చోబెడతాం మీకు ఒళ్ళు ఒక్కొక్కళ్ళకి మీకు ఎక్కడెక్కడ ఉన్నో తెలియట్లా మీకు అహంకారాలు పెరిగిపోయినాయి మీకు ఆధిపత్యపు అహంకారంతో అధికారుల మీద దాడి చేస్తే మిమ్మల్ని ఎలా తీసుకెళ్లాలో ఎలాంటి శిక్ష పడాలో మీకు ఖచ్చితంగా చేసి పెడతాం మీకు ఇష్టారాజ్యంగా చేయకండి అహంకారంతో నడినత్తి మీ కళ్ళు నెత్తికెక్కాయి మీకు ఈ ప్రభుత్వం చాలా త్రికరణ శుద్ధిగా అందరం కూర్చొని మేము కలిసికట్టుగా ఉన్నాం ఇక్కడ ఇది కూటమి ప్రభుత్వం ఇది వైసీపీ ప్రభుత్వం కాదు ఇది ఇష్టారాజ్యంగా మీరు చేస్తారంటే కాంబో కూర్చునే ప్రభుత్వం కాదు మీకు ఎలాంటి ఎలా చేస్తే ఎలా నియంత్రిస్తే మీకు కిందకు వస్తారో మేము చేస్తాం మీరు గాల్లో విహరిస్తా ఉన్నారు పదకొండు సీట్లు వచ్చినా ఇంకా విహరిస్తున్నారు మొత్తం మీకు ఎలా కిందకి దించాలో మాకు బాగా తెలుసు చేసి చూపిస్తాం ఇదే కాదు ఈ సందర్భంగా ఏ నాయకులకైనా సరే అధికారుల మీద దాడి చేసినా అధికారులు విధులు నిర్వహిస్తుంటే అడ్డుకున్నా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి ఈ రోజు నేను వచ్చి ఇక్కడ ఎందుకు వచ్చాను జవహర్ బాబు గారి దగ్గరికి అంటే ఆయన ఒక ఎస్సీ ఎస్టీ కులానికి సంబంధించిన వ్యక్తం వీటి గురించి అని కాదు ఎవరైనా సరే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ కాస్ట్ ఆధిపత్య ధోరణితోటి కనుక దాడి చేసి విధులకు విధుల నిర్వహణకు అడ్డం వస్తే ఇది ఉపేక్షించే ప్రభుత్వం కాదు ఎస్పీ గారికి కూడా చాలా స్పష్టంగా చెప్పాం వారికి ఎలాంటి ఎవరైతే తప్పించుకొని తిరిగారు ఇంకో తొమ్మిది మంది వారిని కూడా పట్టుకోమని చెప్పాం వారికి తగిన విధంగా కౌన్సిలింగ్ చేయాలి అలాగే కఠినమైన శిక్షలు పడాలి మీరు లాయర్లు అయ్యొచ్చు గతంలో మీ చట్టాలు కానీ మీ గతంలో మీ అధికారాలు కానీ ఏమీ మిమ్మల్ని రక్షించలేదు మీ గుర్తుపెట్టుకోలేదు అలాగే ఈ విషయంలో ప్రజలకు కూడా చెప్తా ఉన్నారు యువతకు కూడా చెప్తున్నాను ప్రత్యేకించి రాయలసీమ యువతకు కూడా చెప్తున్నాను మహిళలకు కూడా చెప్తున్నాను మీరు దయచేసి భయపడకండి ఈ రోజు జవహర్ బాబు గారి భార్య భయపడతా ఉన్నారు మీరు మూట్లాడితే మాట్లాడితే కూర్చొని వాళ్ళ నాయకుడు కూడా మీరు కూర్చొని ముందు ఇవి కరెక్ట్ చేయండి ఇలాంటివి కరెక్ట్ చేయండి మీ మీ పార్టీ వర్గాలు మీరు నియంత్రించుకోండి పదకొండు సీట్లు వచ్చినా ఇంకా మీరు దాడులు చేస్తా ఉంటే మటుకు ఉపేక్షించే ప్రభుత్వం కాదు ఇది అలాగే ముఖ్యంగా రాయలసీమ యువతకు చెప్తున్నాను ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ఆధిపత్య అహంకారంతో దాడులు చేస్తున్నప్పుడు నిజంగా మీరు అడ్డు మీరు ఎదుర్కోండి మేము అండగా ఉన్నాం మీకు నాయకులకు కూడా భయపడకుండా మీరు ఎదుర్కోండి నిలవరించండి వీళ్ళని భయపడకండి మీరు ఇలా భయపడే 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 ఈ రోజున ఒక ఎస్సీ అధికారి జవహర్ బాబు గారి మీద దాడి చేసి కులం పేరుతో దూషించారు అన్ని రకాలు నువ్వు ఎలా తిరుగుతావో చెప్పి దూషించారు నువ్వు వెళ్ళి రిటైర్ నేను చంపేస్తావని చెప్పి బెదిరిస్తా ఉన్నారు ఇవన్నీ సాక్కకూడదండి కేవలం ఇది పోలీసు ప్రభుత్వాలే కాదు దీని ప్రజలు కూడా దీనికి స్పందించాలి ఓట్లేసి మన పని అయిపోయిందంటే కదా ఇలాంటి వాటికి మీరు బయటకు వచ్చి మాట్లాడాలి భవిష్యత్తులో ఇలాంటి నాయకులు మళ్ళీ ఎన్నికల్లో పాల్గొనాలంటే కూడా వాళ్ళకి భయం రావాలి మీరు ఆ స్థితిలో మీరు ప్రజలు కూడా దీని అప్రమత్తంగా మీరు కూడా దీనికి బాధ్యత వహించండి మీ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది అలాగే జవహర్ బాబు గారి భార్య ఒకటే భయపడతా ఉన్నారు నిస్సహాయతలో ఉండే ఉండేవాళ్ళం మేము ఎస్సీ మాలకులానికి చెందిన వాళ్ళం మాకు భయాలు వేస్తున్నాయి మాకు ఎవరు లేరు మాకు అండగా ఉంటే వాళ్ళకి ఇదే చెప్తున్నాను మేము భరోసా ఇస్తున్నాం పక్కనే కలెక్టర్ గారు ఉన్నారు ఎస్పీ గారు ఉన్నారు ఎమ్మెల్యే గారు ఉన్నారు మిగతా జిల్లా సంబంధించిన నాయకులందరూ ఎమ్మెల్యేస్ ఉన్నారు నాయకులు ఉన్నారు మేము అందరి తరఫున మాటిస్తున్నాం మీకు ఏ మాత్రం ప్రాణ భద్రతకి ఏమైనా ముప్పు కలిగినా మేమందరం మీకు అండగా ఉంటాం కఠినమైన శిక్షలు తీసుకుంటాం అని మీకు భరోసా ఇవ్వడం జరిగింది వాళ్ళు అలాగే డాక్టర్స్ అడిగాను వాళ్ళు చాలా